Alluri Sitaramaraju జిల్లా ఏజెన్సీలో వేసవిలో సైతం శీతాకాల వాతావరణాన్ని తలపిస్తోంది. గురువారం ఉదయం పాడేరు పట్టణంలో దట్టంగా పొగమంచు అలుముకోవడం, మరోవైపు వాతావరణంలో మార్పు రావడం, ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టడంతో స్థానికులు కొంతమేర ఆహ్లాద వాతావరణాన్ని ఆస్వాదిస్తున్నారు. అయితే ఏజెన్సీ వ్యాప్తంగా గత కొద్ది రోజుల నుండి సాయంత్రం పూట వర్షాలు కురవడంతో ఇక్కడ వాతావరణం పూర్తిగా మారిపోయింది. మైదాన ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు 37 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతుంటే, ఏజెన్సీలో మాత్రం తెల్లవారుజామున రాత్రుల ఉష్ణోగ్రతలు మాత్రం 17 నుండి 18 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇప్పటికే ఏజెన్సీ ప్రాంతాల్లో పొగమంచు దట్టంగా కురవడంతో వాహనాల రాకపోకలను తమ హెడ్లైట్ల వెలుతుల్లోనే కొనసాగిస్తున్నారు. ఓవైపు వేసవి కాలంలో తీవ్ర ఎండల ప్రభావం అధికంగా ఉండడం కారణంగా మైదాన ప్రాంతాల నుంచి ఏజెన్సీ ప్రాంతంలో చల్లటి వాతావరణాన్ని ఆస్వాదించేందుకు ఇప్పటికే పర్యాటకులు ఏజెన్సీ ప్రాంతానికి చేరుకుంటున్నారు. అదేవిధంగా అల్లూరి ఏజెన్సీలో పగటిపూట రాత్రి నుంచి తెల్లవారుజాము వరకు మంచుతో కూడిన వాతావరణం ఉండగా, మధ్యాహ్నం అయ్యే సమయానికి సుమారుగా 30 డిగ్రీల వేడి ఉష్ణోగ్రతలు, ఎండ తీవ్రత ఉంటుంది. సాయంత్రం అయ్యే సమయానికి వర్షం పడుతూ మూడు రకాల వాతావరణాలు ఒకే రోజు మన్యం వాసులకు కనిపిస్తూ ఉంది. ఏజెన్సీలో భిన్న వాతావరణాన్ని చూసేందుకు మైదాన ప్రాంతాల నుండి పర్యాటకులు వస్తున్నారు. స్థానికులు ఇక్కడ వాతావరణాన్ని ఆస్వాదిస్తున్నారు.